హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారండి? ఈ వీడియో అస్సలు బోరు కట్టదండి, ఎందుకంటే నా మైండ్ సెట్ మొత్తం ఈ కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క ఎప్పుడు బిజినెస్ గురించే లేదంటే ఏదైనా మీకు నచ్చిన టాపిక్సే చెప్తున్నా. అట్లా కాకుండా మీరు ఆలోచించే కొన్ని కొన్ని టిప్స్, అంటే న్యూ మ్యారేజ్ కానీ లేకుంటే ఎలా ఉండాలి ఒక ఉమెన్ కానీ ఎవరైనా సరే మన టైంని ఎలా మనం ఇన్వెస్ట్మెంట్ లాగా లేకుంటే వేస్ట్ చేసుకోకుండా ఉండాలి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. నార్మల్గా అంటే మాది పక్కా విలేజ్ అండి, మా అమ్మ వాళ్ళది బద్వేల్ పక్కన విలేజ్ అనమాట. మా కోతులు చూసినారా అంటే అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాం హాలిడేస్ అప్పుడు, ఆ రోజు కొండకు వెళ్ళాం అనమాట. అప్పుడు ఆ వీడియో మొత్తం అలా రన్ అవుతుంటుంది, నా మైండ్ సెట్ మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అయితే నేను కొన్ని కొన్నిసార్లు అనుకుంటాను అనమాట, ఏమని అందరైతే రిలాక్స్గా కూర్చొని ఒకరొకరు మాట్లాడుకుంటూ మంచిగా ఏమంటారు టైంపాస్ లేకుంటే హ్యాపీగా ఉంటారేమో అనిపిస్తుంది. అలా అస్సలు అనుకోకూడదండి. ఎందుకంటే మనం నలుగురితో పాటు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, మళ్ళీ రేపటి రోజు కూడా ఆ నలుగురితో పాటు కూర్చొని మాట్లాడాలి, లేకుంటే ఏదన్నా ఖాళీగా అట్లా రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఒక ఓకే ఎగ్జాంపుల్, ఒకవేళ మనం ఏదైనా ఒక ఏదైనా ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నామనుకోండి, ఆ నలుగురు కూర్చొని మనం లేనప్పుడు మన గురించి అన్ని విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటారు అదనమాట. అట్లా ఉండకూడదు అసలు ఎవరు. అట్లా ఉంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు మనకి మైనస్ ఏంటి, టైం వేస్ట్. ఇంకోటి ఈరోజు కూర్చొని అందరితో మాట్లాడుతున్నాం, టైం పాస్ అలా చేస్తున్నాం అనుకోండి, ఒకవేళ రేపు పొద్దున ఏమనిపిస్తుంది, అదే అలవాటైపోతుంది. ఏమని వాళ్ళతో వాళ్ళ వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు పెట్టుకోవడం, లేకపోతే ఇక మన టైం అనేది వాల్యూ అనిపించదు అనమాట. మన అంతెందుకండి, ఇప్పుడు మనమే ఖాళీగా కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతూ అట్లా ఇట్లా ఉంటే మన ఇంట్లో వాళ్ళకే వాల్యూ ఉండదు. ఏమంటే నువ్వేం పని చేస్తున్నావు అని అంటారు, అవునా కాదా? అట్లా కాకుండా ఏదో ఒకటి అంటే ఫస్ట్ మనకి మనీ రావాలి అన్న థాట్ని పక్కన పెట్టేసి మనం పని నేర్చుకోవాలి అన్న థాట్ని అయితే మన మైండ్లో పెట్టండి. ఎందుకు అంటే ఇప్పుడు ఈరోజు రేపు మనీ ఎక్కడైనా సరే మన ఆలోచనలు బట్టి మనం ఏదో ఒక చిన్న పని పెద్ద పని కానీ ఏదైనా సరే మనీ అనేది వచ్చేస్తుంది అనమాట. మన మైండ్ ఎలా ఉండాలి, ఏదైనా సరే మనం చే చేయగలము, ఒక పనిని నేర్చుకోవాలి అన్న ఒకటే ఉంటే, ఇప్పుడు మనీ వెంట మనం పరిగెట్టామనుకోండి మనీ మనకి అందదు, దొరకదు కూడా. ఎంతసేపు మన మైండ్ ఏమంటుంది, మనకి ఎలా మిగిలాలి మనీ, లేదంటే మనకి ఎలా రావాలి మనీ, ఇది ఉంటుంది అనమాట. మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం చేయాలి అన్నది కొంచెం తక్కువ మైండ్ తక్కువ ఉంటుంది అనమాట మైండ్లో ఆలోచన. అలా కాకుండా మనం ఈ పనిని నేర్చుకోగల. ఇప్పుడు నేను కొన్ని కొన్ని అయితే ఇంకా ఏమనిపిస్తుంది అంటే, నేను ఒక పని చూశాను అనుకోండి, ఆ పని చేయాలనిపిస్తుంది, ఎంతో కొంత నేర్చుకోవాలనిపిస్తుంది, అలాంటి థాట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంటే రెయిన్బో కనిపిస్తుంది ఆకాశంలో, భలే అనిపిస్తుంది. పిల్లలతో కలిసి బయటికి వెళ్ళాం కదా, ఇంకా అందుకనేసి అంటే నార్మల్గా మా హస్బెండ్ రాలేదు, నేను పిల్లలు మాత్రమే ఊరు వెళ్ళామన్నమాట. అది వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు, బిజీగా ఉన్నాను. అయితే ఏమనిపిస్తుంది, ఇప్పుడు మన పని మనం చేసుకుంటూ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను టైం వేస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే. నేను టైం వేస్ట్ చేసుకోకుండా ఒక టైలరింగ్ నేర్చుకున్నాను అనుకోండి, అది ఈరోజు నాకు ఫుడ్ పెట్టకపోయినా నేర్చుకున్న టైంకి అయితే ఏం మనీ రావు. ఒకవేళ నేర్చుకున్న తర్వాత నేను ఆ పని నాకు చేతిలో ఉంది అంటే నేను ఎక్కడన్నా బ్రతకచ్చు కదా. ఎగ్జాంపుల్ అండి. లేదు వంట చేస్తున్నాను, ఈ వంట చేయడం అనేది ఈ ఈ పని నాకు వచ్చు అనుకోండి. ఎగ్జాంపుల్ నా సిచ్యువేషన్ బ్యాడ్, చా చాలా ఇబ్బందిగా ఉందనుకోండి, నాలుగు ఇళ్ళల్లో నేను వంట పని చేసేస్తా. అవును, ఆ విధంగా నాకు మనీ వస్తుంది కదా. నేను అట్లా ఆలోచించట్లేదు, వంట నేర్చుకోవడానికి గురించి ఆలోచించట్లేదు, మిషన్ నేర్చుకోవడానికి గురించి ఆలోచించట్లేదు, నేను డబ్బులే సంపాదించాలి అని ఆలోచించాను అనుకోండి, ఏ విధంగా కూడా అర్థం అవ్వదు, అర్థం అవ్వకుండా ఆగిపోతాం. అట్లా కాకుండా ఏదైనా వర్క్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎంతో కొంత మనకి అది ఆ వర్కే మనకి మనీని చూపిస్తుంది అనమాట. అవునా కాదా? నేను ఇది తప్పు చెప్పట్లేదు, ఇంకెవరు నెగిటివ్గా అయితే తీసుకోకండి. నేను నాకు నా మైండ్ నా మైండ్ సెట్ నా మైండ్ థాట్ ఇలా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనీ ఉందనుకోండి, ఉందని వృధా అటు ఇటు ఖర్చు పెట్టేసామనుకోండి, రేపొద్దున మళ్ళీ మనకి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అట్లా కాకుండా మనీని కూడా మనం ఏదైతే మన చేతిలో మనీ ఉన్నప్పుడు ఎంతో కొంత అంటే ఏదో ఒక విధంగా అయితే సేవ్ చేయడానికే ట్రై చేయండి. ఫిక్స్డ్ డిపాజిట్ లాగో, లేకుంటే మంత్ మంత్ ఇంత కట్టేలాగో, లేకుంటే గోల్డ్ తీసుకునేలాగో. ఇప్పుడు గోల్డ్ నేను ఎందుకు వేసుకోను అంటే నాకు గోల్డ్ అంటే ఇన్వెస్ట్మెంట్ లాగే నా మైండ్ సెట్ ఆలోచిస్తుందండి. ఇది కూడా తప్పుగా తీసుకోకండి. ఎందుకు అంటే నా దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం నేను బ్యాంక్లో పెట్టేస్తాను. బ్యాంక్లో పెట్టేసి ఏం చేస్తా అంటే ఆ మనీ తీసుకొని నేను ఏదో ఒక పని కింద ఇలా యూజ్ చేస్తాను అనమాట. ఇంకా మంత్ మంత్ రో అప్పుడప్పుడు అది మనీ అనేది నేను మళ్ళీ ఆ గోల్డ్కి కట్టేస్తూ ఉంటా. ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందేమో అనుకోకండి. మామూలుగా మనం బయట తెచ్చుకొని ఏదన్నా వర్క్ ఇది స్టార్ట్ చేయడమో, లేకుంటే మన అవసరం ఏదైతే ఉందో అది కొనాలనుకున్నప్పుడు బయట తెచ్చుకున్న ఇంట్రెస్ట్ కంటే చాలా తక్కువ అనిపిస్తుంది. కాబట్టి నేను అలాగే చేస్తాను. అయితే కొండకు పోయినప్పుడు బందిరి పొరకలు ఉన్నాయి, అది పుల్లలు ఉండే, అవి తీసుకొచ్చి ఇలా కట్టలు కట్టి పొరకలు తయారు చేసిన అనమాట. అంతే కదా. ఇప్పుడు మన టైం ఏది, మనకి ఏ టైం వీలవుతుంది, మనకి ఏ పని వచ్చు, ఇవి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ పిల్లలున్నా లేదంటే మా ఒక ఏదైనా పిల్లలు పెద్దవాళ్ళైనా సరే మనం వర్క్ అనేది నేర్చుకోవడానికో లేకుంటే నేర్చుకున్న వర్క్ని ఎలా మనము పని ఎలా అంటే ఎలా మనం క్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుంటే ఇలా చిన్న ఏదో ఒకటి వర్క్ వచ్చిందనుకోండి, ఏదో ఒక విధంగా మనకి మనీ అనేది వస్తుంది. ఆఫ్లైన్లో షాప్ పెట్టుకున్న ఇంటి దగ్గరైనా లేదంటే ఆన్లైన్లో అయినా ఇలా మన ఆలోచన ఆ వర్క్ వచ్చింది, ఈ వర్క్ని మన టైం ఇది, టైంని బట్టి మన వర్క్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఏదో ఒక పని చిన్నదా పెద్దదా అని కాదు. మామూలుగా అంటే జెంట్స్ కంటే వాళ్ళకి వర్క్ చేయాలి, మనీ సంపాదించాలి ఉంటుంది. కానీ లేడీస్కి అట్లా కాదు కదా, పిల్లలు ఇంకోటి వండడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఒక ఆలోచనే కాదు, పనులు కూడా చాలా చాలా మైండ్ ఇలా వేరే వేరేగా ఉంటాయి.
ఇదైతే మా అమ్మ వాళ్ళ ఊరు. మళ్ళీ ఏమంటారంటే ఒక్కొక్కరు మీరు ఏమంటారు ప్రవచనాలు అని అయితే తీసుకో అట్లా అను అపార్థం చేసుకోకండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చెప్పే విషయాలు ఏవి తప్పైతే కాదు. ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటని కాదు, నేను ఆలోచించేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు అని నేను చెప్పట్లేదు. ఈ విధంగా ఆలోచిస్తే ఇబ్బంది పడకుండా ఉండగలము అని ఒక్కటే నేను ఆలోచిస్తాను. ఈ విషయం అంటే కొంతమందికి యూజ్ అవ్వచ్చు, కొంతమందికి అనవసరంగా వింటున్నాం అనుకోవచ్చు. తప్పుగా అయితే అపార్థం చేసుకోకండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదో ఒక వర్క్ అయితే మన చేతిలో నేర్చుకొని ఉండాలి. ఈ చిన్న పని పెద్ద పని అని కాదు. ఈ వర్క్ ఒకవేళ నాకు ఏమి రాదు రావట్లేదు, నాకు ఏ వర్క్ రాలేదనుకోండి, నార్మల్గా చిన్నగా మిషన్ అయినా సరే హ్యాండ్స్ అటాచ్ చేసినా సరే ఈ రోజుకి ఫిఫ్టీ లేదా హండ్రెడ్ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారనమాట. నార్మల్గా మిషన్ కుట్టడం అంటే ఒక రోజు రెండు రోజుల్లో నేర్చేసుకోవచ్చు అనమాట మనము. సెకండ్ హ్యాండ్ మిషన్ ఒక త్రీ ఫోర్ థౌజండ్లో తెచ్చుకున్నా సరే మనకి ఇంట్లోకి ఏదో ఒక ఖర్చులకైతే వచ్చేస్తుంది కదండి. నార్మల్గా ఇలా హ్యాండ్స్ అటాచ్ చేయడం, లేకుంటే సైడ్ స్టిచ్ వేయడం, ఇలాంటి వాటికి కూడా మనకి ఎక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయలేము. మనకు బాగా మిషన్ వస్తే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, తక్కువ మనీ అయినా సరే ఎంతో కొంత మనకంటూ ఒక వర్క్ అనే ఏదో ఒక విధంగా అయితే స్టార్ట్ చేయొచ్చు. ఏదో ఒక విధంగా మనం వర్క్ నేర్చుకోవడానికి అందరూ ఆలోచించండి. వర్క్ నేర్చుకున్నట్టయితే ఈరోజు ఏమంటారు ఒక సిస్టర్ ఏమంటే నాకు సరిగ్గా అర్థం కావట్లేదు అది చెప్పడానికి, ఒక సిస్టర్ వీడియో చూసా అండి, చాలా మంచిగా అనిపించింది. నేను అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఆ విషయాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇక మా అమ్మ వాళ్ళ ఊరికైతే నేను పిల్లలే వెళ్ళాం కాబట్టి బస్సులో అయితే రిటర్న్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు కూడా బస్సులోనే అనుకోండి. అయితే పండగ అక్కడ ఉందాం అనుకున్నాం, మళ్ళీ వీలు కావట్లేదు, మళ్ళీ ఇక్కడ వచ్చేసాము. ఇక ఇట్లా అంటే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుంటూ ఫ్యామిలీ అయినా సరే బయట అయినా సరే, ఇప్పుడు మనమే నెగ్గాలి అని కాదు, వెనక ముందు ఆలోచిస్తూ మన ఇంట్లో ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ చిన్న వర్క్ అనేది నేర్చుకొని ముందుకెళ్ళాలి ఎవరైనా సరే. ఇంకోటి ప్రతి విషయానికి నోరు గట్టిగా మాట్లాడిన అవసరం లేదండి. లాజిక్ ప్రకారం మన మాట పెద్దగా ఉండనవసరం లేదు, మన మాట కరెక్ట్ అయితే చాలు, ఎంతమందిలో అయినా మాట్లాడగలము, అసలు అభ్యంతరం పడకండి. ఇంకా ప్రతి విషయము గొడవ పెట్టుకోవడానికి అని ఆలోచించకండి. ప్రతిదీ మనం ఎదుటి వాళ్ళకి ఏం చేస్తున్నాం అంటే ఎంతసేపు మా హస్బెండే అర్థం చేసుకోవట్లేదు, మా వైఫే అర్థం చేసుకోవట్లేదు అని కాదు, అవతల వాళ్ళని మనం ఎంత అర్థం చేసుకుంటామన్న ఒక్క క్వశ్చన్ మనకి మనం వేసుకుందాము. అప్పుడు గొడవలు అనేది చాలా మటుకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండేటివి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ ఎదుటి వాళ్ళే మనల్ని అర్థం చేసుకోవట్లేదు అన్న థాట్ను కొంచెం పక్కన పెట్టి మనం ఎదుటి వాళ్ళని ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నాం అంతవరకు మనం హండ్రెడ్ పర్సెంట్ చేసేద్దాం. అవతల వాళ్ళ ఇష్టమని వదిలేసేయండి. Thank you for watching. Bye bye అందరికీ.